Andhra Pradesh రాజకీయాల్లో పెను భూకంపం రాబోయి చివరి క్షణాల్లో తప్పిపోయింది. ఇది ప్రభుత్వం వ్యవహారాల్లో ఒక ఉదాసీనమైన నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ఎంతగా ఉంటుంది అనే దానికి ఇది ఒక కేస్ స్టడీగా మనం చూడాల్సి ఉంటుంది. సోమవారం నాడు ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేస్తే మంగళవారం నాడే ఆ జీవోని రద్దు చేసుకున్నటువంటి ఉదంతం ఆంధ్రప్రదేశ్లో కనిపించింది. ఇది ప్రధానంగా కాపులకు సంబంధించినటువంటి ఇష్యూ. దాంతో కాపుల మీద ఒక కేసు, అంటే తుని రైలు దహనం కేసు, ఇది 2016 జనవరి 30వ తారీఖున చోటు చేసుకున్నటువంటి సంఘటన. అప్పట్లో కాపులకి రిజర్వేషన్లు ఇవ్వాలంటూ తొలిసారి తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం నాయకత్వంలో ఉద్యమం చేసి తుని దగ్గర రత్నాచల్ ఎక్స్ప్రెస్ని మీద దాడి చేయడము, కొన్ని వేల మంది కొన్ని బోగీలను దహనం చేయడం, అధికారుల మీద దౌర్జన్యం చేయడము, కొంతమంది ప్రయాణికులు గాయపడడం, దీని మీద కేసు పెట్టారు. అప్పట్లో 2023 వరకు కేసు నడిచింది. మధ్యలో వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉండేటటువంటి కేసుల్ని ఉపసంహరించుకుంది. అప్పట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సాహంతో ఈ దాడి జరిగింది అంటూ తెలుగుదేశం అప్పట్లో అధికారంలో ఉంది ఆరోపించింది. తర్వాత 2019లో తెలుగుదేశం అధికారం నుంచి దిగిపోయింది. తర్వాత ఆల్మోస్ట్ రైల్వే ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి కేసుల మీద మిగిలిన కేసులను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం క్రమేపీ ఉపసంహరించుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ తర్వాత ఈ రైల్వే సంబంధించినటువంటి కేసులు రైల్వే కోర్టు కూడా 2023లో దానికి సంబంధించినటువంటి వివిధ అంశాలని దృష్టిలో పెట్టుకుంటూ ఈ కేసుకి సంబంధించి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ పోలీసులు, రైల్వే పోలీసులు సరైనటువంటి వివరాలు, సాక్ష్యాలు సమర్పించడంలో ఫెయిల్ అయ్యారు. అందువల్ల కేసు మీద ఎవరికి సంబంధించి దోషులకు సంబంధించినటువంటి ఆధారాలను సబ్మిట్ చేయలేదు, ఈ లోపభూయిష్టమైనటువంటి విచారణ జరిపారు అనేటటువంటి ధోరణితోటి సాక్ష్యాలు లేకపోవడంతో ఆ కేసుని కొట్టివేశారు. దీనివల్ల ముద్రగడ పద్మనాభం ఇటువంటి వాళ్ళు బయటపడిపోయినటువంటి వాతావరణం ఇది 2023లో అంటే చాలా కాలము కావస్తుంది. అయితే తాజాగా దీనికి సంబంధించి ఇప్పుడు ఈ వివాదం ఎందుకు వచ్చిందంటే railway security divisional officer, divisional security officer, తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటరు ఆయన మళ్ళీ కేసుని అప్పీల్, అంటే రైల్వే కోర్టు కొట్టేసింది కనుక దాని మీద అప్పీల్కి వెళ్ళాలి హైకోర్టు, కానీ ఆయన ఒక నివేదికని సబ్మిట్ చేయడము, దానిని ప్రభుత్వ న్యాయవాది సైతము సపోర్ట్ చేస్తూ, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సపోర్ట్ చేస్తూ హోంశాఖకి పంపించడము, హోంశాఖలో మళ్ళీ హైకోర్టులో అంటే ఈ కేసును మళ్ళీ రీఓపెన్ చేయాలి, మళ్ళీ విచారణ జరపాలి అనే ధోరణిలో ఒక జీవో రిలీజ్ అయిపోయింది సోమవారం నాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ముద్రగడ పద్మనాభం ఆ రోజున తుని రైలు దహనం కేసులో పాల్గొన్నటువంటి కాపు నాయకులు వీళ్ళందరి మీద కేసుని రీఓపెన్ చేసి విచారణ చేయాలి, దానికి కాను హైకోర్టులో కేసు రీఓపెన్ చేయడానికి అప్రధానమైనటువంటి అభ్యర్థనకి సంబంధించి ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చే విధంగా ఒక జీవో రిలీజ్ అయింది. ఇది నిజంగానే చాలా పెద్ద పెను ప్రకంపనలకి, అంటే ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గంలో చాలా తీవ్రమైనటువంటి ఆందోళన, ఎక్కువ మంది ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు కాపు నాయకులు కావడం. ముద్రగడ పద్మనాభం ఇప్పట్లో ఏమి ఆయన రాజకీయంగా పెద్ద ఆందోళన చేసేటటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ ఆయన తన కాపు సామాజిక వర్గం తనకు న్యాయం చేయటం లేదనే ఉద్దేశంతో తన పేరుని పద్మనాభరెడ్డిగా మార్చేసుకున్నటువంటి, అధికారికంగా గజెట్లోనే ప్రకటన చేసుకున్నటువంటి వ్యక్తి. అయితే కాపు సామాజిక వర్గం మాత్రం ఈ ఆందోళనలో చాలా ఎక్కువగా ఉధృతంగా పాల్గొన్న అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సపోర్ట్ చేస్తుంటే ఉండొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ కేసు రీఓపెన్ అంటే వందల మందిని విచారించడం, వేల మందికి సంబంధించినటువంటి వివరాలు సేకరించడం, ఇదంతా పెద్ద తతంగం. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం రంగంలో దిగుతుంది. ఇది వేధింపు, కక్ష సాధింపు అనేటటువంటి రాజకీయ టర్న్ తీసుకునేటటువంటి ధోరణి ఉంటుంది. అందువల్లనే ఇది జనసేనకి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాపులు ఎక్కువ మంది ఉద్యమంలో పాల్గొన్నారు. ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకి బలమైనటువంటి రాజకీయ ప్రాబల్యము, పట్టు ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేసులు ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఈ కేసుల్ని రీఓపెన్ చేస్తే కనుక హైకోర్టులో అప్పీల్ చేసి ఖచ్చితంగా ఇది జనసేన మీద పొలిటికల్ ఇంపాక్ట్ పడుతుంది. కూటమిలో లోకలోకలకి అంటే విభేదాలకి దారితీసేటటువంటి అవకాశం ఉంటుంది. దీంతో మొత్తం మీద ఇది సాక్షి పత్రిక ఈ జీవోని బయటికి తీసుకొచ్చి కాపుల మీద మళ్ళీ కక్ష సాధింపు చర్యలు మొదలయ్యాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఇప్పుడు కాపులను మళ్ళీ అణగదొక్కడానికి ఈ కేసుని ఎప్పుడో 2016లో కేసు అంటే దాదాపు 9 ఏళ్ల తర్వాత ఈ కేసుని రీఓపెన్ చేసి మళ్ళీ కాపు నాయకుల్ని జైలు పాలు చేసేందుకు కుట్ర పన్నుతోంది అంటూ సాక్షి పత్రిక వార్తాకథనం వేయడం, దీంతో ఒక్కసారిగా ప్రభుత్వం మొత్తం ఉలికిపడింది. జనసేన నుంచి ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ స్థాయిలో స్పందన రాకపోయినప్పటికీ ఇది ముందుకెళ్ళి ఉంటే కనుక ఈ జీవో పర్యవసానంగా హైకోర్టుకు వెళ్ళి అప్పీల్ చేసి మళ్ళీ కేసు రీఓపెన్ చేస్తుంటే ఖచ్చితంగా జనసేన కూడా స్పందించక తప్పనటువంటి అనివార్యత ఏర్పడి ఉండేది. ఒకసారిగా ప్రభుత్వం అంతా ఉలిక్కి పడాల్సినటువంటి ఘట్టం. వెంటనే ప్రభుత్వం దీని యొక్క రాజకీయ పర్యవసానాలు ఎలా ఉంటాయో తెలియడంతో మంగళవారం నాడే జీవోని ఉపసంహరించుకుంటూ అసలు రీఓపెన్ చేసే ఉద్దేశం లేదంటూ మరో జీవోని విడుదల చేసింది. అయితే అసలు ప్రభుత్వంలో ఒక జీవో అందులోని రాజకీయ విధానపరమైన నిర్ణయాలతో ముడిపడింది. అప్పట్లో తునిలో ఉద్యమం జరగడము, ఉద్యమానికి సంబంధించినటువంటి కేసులు రెండు, అటు తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో అధికారంలో ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఒక బలమైనటువంటి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక డిమాండ్, దీని మీద చాలా విచారణ, సుదీర్ఘమైనటువంటి విచారణ జరిగి తర్వాత దానికి సంబంధించి ఒక పరిష్కారం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ అంటే దీని ఎఫెక్ట్ పొలిటికల్గా చాలా రాజకీయంగా విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దీని మీద కేసు రీఓపెన్ చేయాలన్నా అటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం విషయంలో ఆషామాషీగా ఏదో జీవో రిలీజ్ అయిపోయిందంటే దీని వెనకాల ఎవరున్నారు? నిజంగానే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటటువంటి ఉద్దేశంతో అధికారులే ఈ జీవో వెనకాల పనిచేశారా? అసలు హోంమంత్రిత్వ శాఖ అనుమతి, హోంమంత్రి అనుమతి లేకుండానే ఇంతటి కీలకమైన విధానపరమైన నిర్ణయంలో ప్రకటన జీవో జారీ చేయగలుగుతారా? ప్రభుత్వ ఉద్దేశం ఏంటి? దీని మీద రకరకాలైన అపోహలు, అనుమానాలు, సందేహాలు తెలుగుదేశం ప్రభుత్వం పట్ల. తెలుగుదేశం అంటే కాపు సామాజిక వర్గంలో గతంలో అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉండేవి. వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి కాపు సామాజిక వర్గం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పక్షాన చేరి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసిన తర్వాత మాత్రమే కాపు సామాజిక వర్గం కొంతమేరకు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి, రాజకీయంగా సపోర్ట్ చేస్తున్న వాతావరణం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ కేసు ఉదంతంలో మళ్ళీ తెలుగుదేశం పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత నెలకొనేటటువంటి సూచనలు కనిపించాయి. దీంతో తెలుగుదేశం ఉలిక్కిపడింది, అటు జనసేన స్పందించక తప్పనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఒక గెయినింగ్ మైలేజ్ పాయింట్గా దీన్ని మలుచుకునేటటువంటి అవకాశం ఏర్పడింది. ఇంతటి కీలకమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం విషయంలో ఒక జీవో ప్రభుత్వ అధినేతలకి, రాజకీయ పక్షాలకి, రాజకీయంగా మూడు పక్షాలు ఉన్నాయి ఇక్కడ, వీళ్ళకి తెలియకుండా ఎలా బయటకు వచ్చింది? దీన్ని వెనక ఏమన్నా కుట్ర ఉందా? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తం కాకపోతే అక్కడ ఉండేటటువంటి సామాజిక సమీకరణలు, కులపరమైనటువంటి సమీకరణలు ఆంధ్రప్రదేశ్లో చాలా తీవ్రంగా ఉంటాయి. దాని ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ప్రభుత్వ మనుగడ మీద కూడా పడుతూ ఉంటుంది. అందువల్ల ఇది అసలు ఈ ఇంతటి జీవోనే, విధానపరమైన నిర్ణయంతో ముడిపడిన జీవోనే అధికారుల స్థాయిలో బయటకు వచ్చిందంటే నమ్మశక్యం కాని విషయంగానే కనిపిస్తుంది. ఏదేమైనా ఇమీడియట్గా దీని యొక్క పొలిటికల్ రిపర్కషన్స్ రాజకీయ తుఫానుగా మారకుండా ప్రభుత్వం అప్రమత్తమైంది. కానీ ప్రభుత్వంలో ఉండేటటువంటి బలహీనత, ఒక్క రోజులోనే జీవో రిలీజ్ చేసి ఉపసంహరించుకున్నారంటే విధానపరంగా ప్రభుత్వంలో ఉండేటటువంటి లోపాలు మాత్రం బయటపడ్డాయని మనం చెప్పాలి.